గురువుగారికి నమస్కారం. YOGA BHARATH Foundation సభ్యులందరికీ కూడా నమోవాకాలు.
నమస్కారం.
ఈవేళ మన కుటుంబంలోకి నూతనంగా వస్తున్నటువంటి సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. సాధన చేయుమురా నరుడా, సాధ్యము కానిది లేదురా. ఈ ఈ చిన్న వరడు ఒకటే ఎందుకు పాడానంటే, ఒక నలభై సంవత్సరం నేను అమెచ్యూర్ స్టేట్ స్టేజ్ ఆర్టిస్ట్ని, పాటలు పాడేవాడిని, పద్యాలు పాడేవాడిని. ఒక నలభై సంవత్సరాల నుంచి నా గొంతుగా పూడిపోయిందమ్మ. నా పేరు ముందు పేరు చెప్పుకోవాలి సార్, క్షమించాలి. నా పేరు జగన్నాధమూర్తి, నేను విశాఖపట్నం. నా వయసు డెబ్బై ఐదు. డెబ్బై ఐదు ఎందుకు చెప్పాను అనేది మీకు తర్వాత తెలుస్తుంది. నేను నలభై సంవత్సరాల నుంచి కంఠం పూర్తిగా పూడిపోయింది. అసలు సరదా కూడా మాటలు కూని రాగం తీసుకోవడానికి కూడా నాకు అవకాశం లేకుండా పోయింది. ఆ టైంలో నేను మంచం మీదే పడుకోవడం తప్ప ఏ కార్యక్రమం కూడా చేయలేకపోయేవాడిని. హుషారుగా ఉండేది కాదు మనసు, ఎప్పుడూ బద్ధకం బద్ధకం, నిద్ర నిద్ర నిద్ర, నిద్రలేమి ఉండేది, విపరీత నిద్ర ఉండేది. అలాంటి టైంలో హైదరాబాద్ మా అమ్మాయి, మా పెద్ద అమ్మాయి పద్మ అని చెప్పి బలవంతంగా నన్ను గురుగారికి పరిచయం చేసి ఈ యోగాలో నన్ను జాయిన్ చేసింది. ఆమెకు ముందు కూతురైనా కానీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి నేను. నేను చేరిన తర్వాత నా ప్రయాణం ఈ వేళకి రెండు వందల డెబ్బై రోజులైందమ్మా నేను ఇందులో జాయిన్ అయ్యి. నేను జాయిన్ అయిన తర్వాత నేను వెనకాల దివాన్ వేసుకునేవాడిని, దివాన్ మీద పరుపు, ఆ పరుపు మీద పడుకుని పరుపు మీద కూర్చుని యోగా చేసేవాడిని అన్నమాట. మ్యాట్ అంటే అసలు కింద పడుకోవడం అన్నది నభూతో ఏదో చెప్తారు, నా భవిష్యత్తు అసలు సమస్య లేదు. అసలు నేను కింద పడుకోలేని పడుకునే అవకాశమే లేదు నాకు. పన్నెండించులు స్పాంజ్ పరుపు మీద పడుకోవాలి తప్ప ఎక్కడ పడుకోలేకపోయేవాడిని. అలాంటిది గురుగారిని నాకున్న బాధలన్నీ చెప్పాను. గురుగారు చెప్పారు, మీరు సాధన చేయండి, మీ కంఠం మీకు వస్తుంది గ్యారంటీగాను అని చెప్పారు. ఆయన ఏం మిరాకిల్ చేశారో, నా చేత ఏం చేయించారు అన్నది ఇప్పుడు తెలుస్తోంది నాకు. ఆ రోజు తెలియదు నాకు. ఆల్మోస్ట్ ఒక థర్టీ డేస్కి నాలో కనిపించినటువంటి మార్పు ఏంటంటే, నేను యోగా మ్యాట్ మీద పడుకోవడం మొదలు పెట్టాను. యోగా మ్యాట్ మీద పడుకోలేకపోయేవాడిని అసలు. అలాంటిది యోగా మ్యాట్ మీద పడుకున్నాను. కంఠం ఇంచుమించు రెండు నెలలు అయ్యేటప్పటికి నాకు నేను పాటలు పాడడం మొదలుపెట్టాను. గురువుగారు కూడా ఎంకరేజ్ చేశారు నాకు పాటలు పాడడానికి. సమయం దొరికినప్పుడల్లా అవకాశం ఇచ్చారు నాకు. నేను కూడా సమయాన్ని వృధా చేయకుండా బాగా సమయాన్ని వాడుకున్నానమ్మా నేను కూడాను. ఇప్పుడు కొత్తగా చేరే వాళ్ళకి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, వయస్సు ఎందుకు చెప్తున్నానంటే, నేను మన యోగాకి వయసుతో నిమిత్తం లేదు.
నూట పది సంవత్సరాలు ఆయనకి మన ప్రధాని పద్మశ్రీ బిరుదు ఇచ్చారమ్మా. ఆయన యోగా టిల్ టుడే ఈ రోజుకే ఆయన యోగా చేస్తారమ్మా. నూట పది నూట పన్నెండు నూట పదమూడు సంవత్సరాలు ఆయన. అలాంటిది మనం చేయలేమా అని చెప్పి నాకు బాగా ఆసక్తి కలిగి ఎట్టి పరిస్థితుల్లో అప్పుడప్పుడు నేను నేను కూడా సీతకన్నా అప్పుడప్పుడు మానేస్తుంటాను, తర్వాత బాధపడతాను మళ్ళా వచ్చి నిన్న ఏం చెప్పేశారో గురువు గారు వేళ ఏం చేయాలో నేను నాకు అర్థం కాదు. కాబట్టి అందరికీ కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి కొత్తగా చేరే వాళ్ళకి ముందు పాత వాళ్ళందరికీ తెలుసు, విషయాలన్నీ వివరంగా చెప్పాల్సిన అవసరం లేదు. కొత్త వాళ్ళందరికీ మీ ఆరోగ్యం బాగుపడాలి, ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఇది యోగా అన్నదానికి కొందరు రోగ రోగాలు పోవాలి అంటారు. నేనేమంటానంటే యోగా ఒకటి రోగ వినాశిని. రోగాల్ని వినాశనం చేయాలంటే యోగా మనం అందరం కూడా తప్పకుండా ప్రాక్టీస్ చేయాలి. క్రమ తప్పకుండా మనస్ఫూర్తిగా చెప్తుంటారు గురువు గారు, ఎప్పుడు నేను ఎక్కడో మనసు పెట్టుకుని ఇక్కడ చేయకండి అని చెప్తారు. నిజంగా కూడా నాకే అనుభవం, నాకే అందరికీ కూడా అనుభవం ఉంటుంది ఇది. సూర్య నమస్కారాలు చేసేటప్పుడు పొరపాటుని బుర్ర ఎక్కడికైనా వెళ్ళిందంటే ఇక్కడ తప్పుడు అడుగు పడిపోతుంది. ఇక్కడ బుర్రలు ఇక్కడ పెట్టకపోతే గురువు గారి కేసు చూడకుండా మనం చేసామంటే ఆయన ఏదోటి చెప్తుంటే ఇక్కడ ఏదోటి చేస్తాం మనం. కాబట్టి ఇప్పుడు బాగా నేను నేర్చుకున్నది ఏంటంటే మనం అందరం కూడా మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలంటే గురువు గారు చెప్పిన మార్గంలో మనం అందరం తూచా తప్పకుండా అడుగులు వేయాలి. మన మన ఆరోగ్యమే కాకుండా మన కుటుంబం ఆరోగ్యము, మన పక్కన ఉన్న వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా మనం అందరం కూడా దృష్టిలో పెట్టుకుని ఈ జాతిని ఈ జాతిని రోగాలు లేనటువంటి జాతిగా తీర్చిదిద్దేటటువంటి ఈ బృహత్ కార్యక్రమంలో YOGA BHARATH Foundation ఖచ్చితంగా పాలు పంచుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటాను.
ధన్యవాదాలండి మూర్తి గారు, బాగా మాట్లాడారు, చాలా బాగా మాట్లాడారు.